Hello everyone, welcome back to my channel iSmart Shanthi. So ఈరోజు చాలా రోజుల తర్వాత నేనైతే ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. సో వ్లాగ్ అయితే చూడండి, చాలా బాగుంటుంది. అండ్ మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి ఎలా ఉందనేది. అండ్ ఇక్కడ చూసారు కదా, నా afternoon to night routine అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో ఇక్కడైతే నేను రైస్ కడిగి పెట్టేశాను అండ్ క్లస్టర్ బీన్స్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో బట్టలు అయితే చాలా మడత పెట్టేటివి ఉన్నాయి. సో అవన్నీ ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను సోఫా దగ్గర కూర్చొని. యాక్చువల్లీ ఎందుకు vlogs పెట్టలేదు అనేది నేను ఫర్దర్ వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి హెల్త్ బాగాలేదు, సో అందుకని అయితే రెగ్యులర్గా vlogs అయితే పెట్టలేకపోతున్నాను. సో అయాన్ అయితే ఇవి సాక్సెస్ అనమాట, స్కూల్ సాక్స్. సో లాస్ట్ ఇయర్వి ఇంకా ఎలాస్టిక్ అవి పాడైపోయినాయి ఉంటాయి కదా, అన్నీ తీసేస్తున్నాను, కొత్తవి అయితే తీసుకొచ్చాను అనమాట. సో ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇంకా ఎక్కడ కబోర్డ్స్లో పెట్టాల్సినవి అక్కడ తీసుకొచ్చి కబోర్డ్స్లో అయితే మొత్తం నీట్గా సర్దేశాను. అండ్ చూసారు కదా, నేనైతే చాలా నీరసంగా ఉన్నాను కదా, సో అందుకే vlogs అయితే షూట్ చేయడం నాకు అస్సలు అవ్వట్లేదు. ఏ vlogs కూడా ఏ వీడియోస్ కూడా నేను ఇప్పుడైతే షూట్ చేసినవి అయితే ఏవి కావు. ఇదైతే ఈ రోజు నుంచి ఇంకా పర్టికులర్గా పెట్టాలి ఇంకా వీడియోస్ అనేటివి అనుకొని ఇప్పటికైతే షూట్ చేసి పెడుతున్నాను అనమాట. సో కబోర్డ్స్లో అయితే అన్నీ పెట్టేసి నేనైతే లంచ్ చేయాలి. అండ్ అయాన్ వచ్చిన తర్వాత ఇంకా తనకి చదివించడం, ఇంకా తెలిసిందే కదా రొటీన్ అంటే ఇంకా అలానే ఉంటుంది ప్రతి ఇంట్లో, కొంచెం కొంచెం డిఫరెంట్ అంతేగాని ఇంకా పిల్లల్ని చూసుకోవడం, వంట చేయడం, ఇంట్లో పని చేసుకోవడం అన్నీ కామనే కదా. సో మా ఇంట్లో నాకు ఎలా ఉంటుంది, నేను ఎలా వర్క్ చేసుకుంటాను, ఎలా మేనేజ్ చేసుకుంటాను నా హౌస్ని అనేది మీకు ఫర్దర్ వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తూ ఉంటాను, చూడండి. నేను లంచ్ చేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నానో లేదో మళ్ళీ టైం అయిపోయిందనమాట. మా బాబు స్కూల్ నుంచి వచ్చాడు. సో వాడైతే సూపర్ హ్యాపీ ఉన్నాడనమాట. ఈరోజు క్లాస్ లీడర్ అయిపోయాడు అనమాట. సో అదే చెప్తున్నాడు, హ్యాపీ ఉన్న మమ్మీ అని చెప్పి. అండ్ ఐరన్ క్లోత్స్ కూడా వచ్చాయన్నమాట. అవైతే ఇంకా నేను కబోర్డ్స్లో సర్దేసేయాలి. మా హస్బెండ్ తీసుకొస్తారండి డైలీ, ఆయనని డ్రాప్ చేసి తీసుకొస్తారు. యాక్చువల్గా తను డ్రాప్ చేస్తే నేను పిక్ చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు నాకు హెల్త్ బాగాలేదని చెప్పి తనే తీసుకొస్తున్నారు. ఇది అయాన్కైతే అలవాటు అనమాట చిన్నప్పటి నుంచి. నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నానం ఖచ్చితంగా చేయమంటాను అనమాట. తను డైరెక్ట్గా వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. అండ్ స్కూల్ డ్రెస్ మాత్రం ఎవ్రీడే నేను ఫ్రెష్దే వేస్తాను అనమాట. 3 పేర్స్ ఉంటాయి. సో ప్రతిరోజు వాష్ చేయడం అయితే కంపల్సరీ. వాడిన యూనిఫామ్ అయితే మేము మళ్ళీ వాడమన్నమాట. నేను వాష్ చేయడానికి వేసేస్తా, తను మళ్ళీ నెక్స్ట్ డే ఫ్రెష్ యూనిఫామ్ అయితే వేసుకుంటాడు. ఇక్కడ చూసారు కదా, జాక్ ఫ్రూట్ అయితే పెడుతున్నాను స్నాక్స్కి. సో జాక్ ఫ్రూట్ తిని కొంచెం మిల్క్ షేక్ తాగేసి తనైతే ఇంకా కొద్దిసేపు టీవీ చూసి ఇంకా చదువుకోవడం స్టార్ట్ చేస్తాడనమాట. సో అయాన్ రొటీన్ అయితే ఇలా ఉంటుంది.
దడమము.
ఏం చేస్తున్నావు నాన్న?
చదువుతున్నా మమ్మీ, రేపు తెలుగు ఎగ్జామ్.
అవునా? మరి స్లేట్ పైన ఎందుకు రాస్తున్నావు?
స్లేట్ పైన మంచిగా గుర్తుంటాడని రాస్తున్నా.
ఓకే, బై హార్ట్ చేస్తున్నావా? Very good. So ఇప్పుడు నువ్వు ఇదంతా చదవాలా?
ఇది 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 అంటుంది.
ఓకే.
మళ్ళా క్లాస్ వర్క్.
ఓకే, ఇప్పుడు ఆపోజిట్ వర్డ్స్ ప్రాక్టీస్ చేస్తున్నావు కదా?
First one.
Okay, ధర్మము అధర్మము వచ్చేసిందా? నెక్స్ట్ ఇంకొకటి పెట్టియానా? మర్చిపోవద్దు మళ్ళీ. ధర్మము అధర్మము.
ధర్మము ధర్మము అధర్మము. దీనికి జస్ట్
వెరీ గుడ్. అంతే, అంతే డిఫరెన్స్.
ఒక నిమిషం.
మళ్ళీ ఎక్కడికి? రబ్ చేసుకుంటావా? సరే, టైం వేస్ట్ చేయకుండా చదివేసేయ్. మళ్ళీ డ్రెస్కి అనొద్దు. సో నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఇది.
నెక్స్ట్ ఇక్కడ మెచ్చుకొనుట, నిందించుట.
ఇలా రాసేసి నేను రాస్తా.
ఓకే, మెచ్చుకొనుట.
మెచ్చుకొనుట.
ఇది ఆపోజిట్ వర్డ్స్ అనమాట. ఆపోజిట్ ఏంటి? నిందించుట.
మెచ్చుకొనుట, నిందించుట. మెచ్చుకొనుట, నిందించుట.
మెచ్చుకొనుట, నిందించుట.
మెచ్చుకొనుట, నిందించుట.
నిందించుట కాదు, నిందించుట. నిందించుట. నిందించుట.
నిందించుట.
మెచ్చుకొనుట, నిందించుట.
మెచ్చుకొనుట, నిందించుట. మే చు మెచ్చు కో నా త.
మెచ్చుకొనుట, నిందించుట.
మెచ్చుకొనుట, నిందించుట. నీ
సో ఎవ్రీ ట్యూస్డే అయాన్కి వీక్లీ టెస్ట్ ఉంటుందన్నమాట స్కూల్లో. సో ఈ వీక్ వచ్చేసి తెలుగు అనమాట. సో ఎవ్రీడే ఇంకా అయాన్ అయితే ఆఫ్టర్ స్కూల్ వచ్చిన తర్వాత కాసేపు ఫ్రెష్ అయ్యి ఏమైనా స్నాక్స్ తినేసి ఇంకా కొంచెం సేపు ఆడుకున్న తర్వాత తన ట్యూషన్ అయితే స్టార్ట్ చేస్తాడు. ప్రస్తుతానికి ఇంట్లోనే ట్యూషన్, తర్వాత టీచర్ కూడా వస్తారనమాట. ఇంతకు ముందుకు మీతో వ్లాగ్స్లో అయితే షేర్ చేశాను కదా, టీచర్ ఇంటికి వచ్చేవారనమాట ట్యూషన్ చెప్పడానికి. ప్రస్తుతానికైతే టీచర్ లేరు, నేనే చెప్తున్నాను. తర్వాత మళ్ళీ టీచర్ వస్తారు అయాన్కి ట్యూషన్ చెప్పడానికి.
మమ్మీ.
మెచ్చుకొనుట, నిందించుట, రైట్? సో విత్ స్పెల్లింగ్స్ వచ్చేస్తున్నాయి కదా, మిస్టేక్ లేకుండా రాయాలి ఎగ్జామ్లో, రైట్?
కొన్ని మిస్టేక్స్ అయితే కొన్ని.
ఎందుకైతే నేను ఇంత మంచిగా నేర్పిస్తున్నా కదా నీకు, మిస్టేక్స్ ఎందుకైతే? సరే, అది రబ్ చేయు, ఇంకొకటి పెట్టిస్తా. మెచ్చుకొనుట, నిందించుట.
మెచ్చుకొనుట, నిందించుట.
Very good.
Exam 5 minutes exam. Okay, 5 minutes. Yes.
Within 5 minutes నువ్వు చదువుకుంటావా? సో నీ ఫ్రెండ్కి చెప్పు హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తాను.
Half an hour.
Akhil, నువ్వు స్టార్ట్ చేయి.
No gap, no gap.
ముందు వెనుక.
ముందు.
చూసారు కదా ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అన్నీ అయితే బాగా వచ్చాయి. సో అయాన్ ఫ్రెండ్స్ అయితే కింద ఆడుకోవడం స్టార్ట్ చేశారు. పాపం అయాన్కి అయితే ఆడుకోవాలనిపిస్తుంది అనమాట. ఈరోజు యాక్చువల్లీ అయాన్ స్కూల్ వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు పిల్లలు. సో వాళ్ళందరూ కూడా వీక్లీ టెస్ట్ ఉందన్నమాట. సో కొంతమంది అయితే రాలేదు పిల్లలు ఆడుకోవడానికి, ఇంకా వేరే స్కూల్ వాళ్ళైతే ఆడుకోవడానికి వచ్చారు. సో ఇలా అయితే ఆడుకుంటారనమాట ఎవ్రీడే.
ఇంకా కూడా వద్దు.
తినవా?
తింటా మమ్మీ, నాకు కూడా తిన మమ్మీ.
చాలా టేస్ట్గా ఉంది, నేను తినిపిస్తాను. మామిడికాయ పచ్చడి కూడా పెడతా, ఓకేనా?
ఓకే.
ఫుడ్ తినడానికైతే అయాన్ చాలా సతాయిస్తాడు. అసలు ఫుడ్ అయితే తినడానికి చాలా కష్టపడాలి నేను. సో ఇప్పుడు ఏంటంటే మమ్మీకి హెల్త్ బాగాలేదని చెప్పి సో రెగ్యులర్గా మేము చేసుకునే కర్రీసే కొంచెం తినడానికి ట్రై చేస్తున్నాడు. అలా తినాలి అంటే నేనే తినిపించాలన్నమాట ఎవ్రీడే. సో ఇదైతే ఉంటుంది మా ఇంట్లో ఎవ్రీడే ఏదో ఒకలాగా మమ్మీ నువ్వు తినిపించు అని అనకుండా ఇండైరెక్ట్గా కర్రీ బాగాలేదు అది ఇది అన్నీ చెప్పి నాతో అయితే తినిపించేలాగా చేస్తాడనమాట. సో ఇలా తినిపించేటప్పుడు నేను ఒక్కొక్కసారి కొంచెం టీవీ చూడాలనిపిస్తుంది కదా, సో తను చదివేటప్పుడు మట్టుకు నేను టీవీ పెట్టాను. సో ఇలా ఫుడ్ అయితే తినిపించేటప్పుడు లేకపోతే ఇంకేదైనా వర్క్
అయాన్,
మంచిగా పెట్టుకో, అట్లా కాదు.
చేసుకునేటప్పుడు నేను టీవీ పెట్టుకుంటాను అనమాట. సో తను కూడా ఏదైనా ఆడుకుంటూ తినేస్తాడు.
అయాన్, డాడ్ నీకోసం ఏం తెచ్చిండు, నా కోసం ఏం తెచ్చిండు?
సో
ఫస్ట్ నావి చూపి.
నీకు
నావన్నీ టోక్యోలా? వా,
మేము పెట్టుకున్న పేరు గాయస్ టోక్యోస్.
అవి టోక్యోస్ కాదు కానీ మనం పెట్టుకున్న ఏవి ఇందులోనా?
చిన్న చేద్దాం, తినేసి అవి చిన్న చేస్తే వేసి తినేసి అవి తినేసి అంట.
చిన్నగా దాంట్లో వేసుకో.
అరే సూపర్.
వీటి పేరు కోయిల్. కోయిల్.
కోయిలా? సరే ఒకసారి
లౌడ్ ఫిష్ ఉంది చూడు, ఇదే ఇదే లౌడ్ ఫిషెస్.
సో అన్నీ చనిపోతున్నాయి కదా బేటా. ఇప్పుడు రెండు ఉన్నాయి కదా, టూ ఉన్నాయి ఇందులో.
ఇవి ఇప్పుడు మన aquarium వరల్డ్కి వచ్చేసినాయి.
సరే, ఇందులో వేసేద్దామా జాను?
నా చిన్న దగ్గర ఇద్దాం.
చిన్నవి జగ్గు.
చదవడమేమో కానీ అక్కడ కొన్ని బుక్స్, తర్వాత ఇక్కడ కొన్ని బుక్స్, ఈ బ్యాగ్, బ్యాట్. అయాన్, క్లీనప్ చేయి. లే.
చదివినా కానీ ఒక 5 మినిట్స్.
లేవాలి బేటా. వా, చాలా పెద్దగా ఉన్నాయి ఇవి ఫిషెస్.
ఏ పాన్ వేసుకుంటా తెలిసేవి.
ఓ, చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు అన్ని పెద్ద ఫిషెస్. ఏ aquariumకి పెద్దగానే అవి ఫిషెస్.
అమ్మ, ఐస్ క్లోజ్ చేయమమ్మా. నీ బర్త్డే గిఫ్ట్ ఇచ్చిన ఐస్ క్లోజ్.
ఐస్ క్లోజా? దేనికి?
నీ బర్త్డే గిఫ్ట్.
బర్త్డే గిఫ్టా?
ఇప్పుడు వచ్చింది.
ఓకే ఓకే
డాష్ వచ్చేసింది.
ఏంటిది?
చూడు.
అబ్బా, thank you beta.
Mini aquarium.
Double side. నేను ఓపెన్ చేయాలి కదా. అబ్బా, thank you so much Ayaan బంగారం, thank you. So ఇందులో తీసేయచ్చు కూడా, కావాలనుకుంటే పెట్టచ్చు. బాగుంది. ఎల్లో వద్దు, అది సేమ్ ఉంది కదా ఎల్లో లాగా.
Red colour, pink colour ఇది.
Pink colour, red colour అట్లాంటి విషయం.
Red, orange. బిస్కెట్లే.
అబ్బా, ఎంత కాంప్లికేటెడ్ చేస్తారా నిజంగా చిన్న దానికి కూడా.
ఓకేనా? ఆగురా, ఆగురా. కౌంట్ చేయదు.
ఏయ్, కింద పడింది, కింద పడింది.
అయ్యరా, నేను చేస్తున్నా అది. దాని సంగతి నేను చేస్తున్నా. ట్రాక్ అయ్యాను.
సో 9.
ఇప్పుడు ఫుడ్ వేస్తావా? ఇది నా కిచెన్లోకి అనమాట.
అయాన్, కొంచెం చూసి, అవి లిటిల్ ఫిషెస్, మళ్ళా స్మాల్ ఫిష్లు. అయితే వీటికి మేము టోక్యో అని పేరు పెట్టుకున్నాం అనమాట. సో ఇవి టోక్యో ఏం కాదు, కాకపోతే మేము పెట్టుకున్న పేరు టోక్యో. మేము ఎప్పుడు టోక్యో అని పిలుస్తాం. దాంట్లో కూడా వేసినామా? వెనుకకు జరుపు ఇంకా.
అంతే, ఇది పెట్టేసాడు.
ఏది? మెల్లిగా జరుపు, మెల్లిగా జరుపు.
ముందే ఇవి హైపర్ ఫిషెస్. ఇట్లా ఇట్లా గ్రాస్ అంటే ఇట్లా ఉరుకుతూనే ఉంటాయి.
అబ్బా, సరే, బాగుంది కదా?
అవును.
హ్యాండ్ వాష్ చేసుకో.
ఇది చిన్న లైట్ వస్తే బాగుండు.
లైటా? మనం పెట్టుకోవచ్చు.
అవునా?
డాడీని అడుగుదాం.
మంచి మన చిన్న లైట్.
మంచిగా ఉంది కదా?
అవును.
లైటింగ్ సరిగ్గా రాలేదు, పొద్దున్న తీసుకోవాలి.